మిటిగేట్ డ్రౌట్ అంటారు. మిటిగేట్ అంటే ప్రభావం తగ్గించేది. డ్రౌట్ ప్రూఫింగ్ అంటే మళ్ళీ కరువు రాకుండా పోతుంది. హనుమంతరావు గారి ఫోర్ వాటర్ కాన్సెప్ట్ అమలు చేసినటువంటి చోట మళ్ళీ కరువు అనేది రానే రాదు. ఇదేదో నేను ఏదో చెప్పడం థియరీ, నేను కొత్తగా కనిపెట్టినట్టు కాదు. ఇరవై ఐదు సంవత్సరం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి గొట్టిగారిపల్లి గ్రామంలో ఈ విధంగా ఫలితాలు కనబడుతున్నాయి. రాజస్థాన్లో పది సంవత్సరాల నుంచి ఫలితాలు మనం చూస్తున్నాం. వలసపోయేటువంటి వారు అన్నాను కదా, ఆ గ్రామం నుంచి ఈరోజు రివర్స్ మైగ్రేషన్ అవుతుంది. నారాయణ ఖేడ్ నుంచి లేబర్ వచ్చి అక్కడ చెరుకు కోయడానికి కాంట్రాక్ట్ పని చేసుకోవడానికి నేను ప్రత్యేకంగా వారితో మాట్లాడడం కూడా జరిగింది. ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఇది సాధ్యమవుతుంది. ఇటువంటి వాటిని మీరు అసలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దీన్ని మొదలుపెట్టినప్పుడు ఆయనే కాదు ఎవరు కూడా ఊహించలేదు. హనుమంతరావు గారికి తెలుసు ఇట్లాంటి ఫలితాలు వస్తాయి, కానీ ఎవరు నమ్మశక్యం కాదు. ఈనాటికి కూడా నేను ఎవరితో మాట్లాడినా how is it possible అంటారు. పెద్దగా చదువుకున్నటువంటి కలెక్టర్గా ఉన్నటువంటి వికారాబాద్లో కార్యక్రమం చేసినప్పుడు వికారాబాద్ కలెక్టర్ అంటారు, how is it possible sir అని. మీరు ఎవరిని కూడా కదిలించి ఇంత తక్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో మనం పదిహేను వేలు కావచ్చు ఎకరానికి, కొంచెం అటు ఇటు తేడా కావచ్చు రఫ్గా. ఆ రోజు ఐదు వేలు అయితే ఈరోజు పదిహేను వేలు. బనకచర్ల ప్రాజెక్టు ఎనభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల కోట్ల ఖర్చు పెట్టడం, ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది. ఉన్నటువంటి ప్రపోజల్ని మనం ఫోర్ వాటర్ కాన్సెప్ట్తో పోల్చి చూస్తే కేవలం నాలుగు వేల ఐదు వందల కోట్లతో ముప్పై లక్షల ఎకరాలకు మూడు పంటలకు నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా నేను ఈ లేఖ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయడం జరిగింది. సరే, ఇక్కడ మనకు తెలంగాణలో ఉన్నటువంటి కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ప్రస్తావన వచ్చినప్పుడు నేను గత కొన్ని నెలలుగా ఆరు నెలలు ఎనిమిది నెలలు అయింది రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశాను, మీ ఆలోచన సరిగా లేదు అనేటువంటిది. దీని దీన్ని విస్మ మానుకొని ఫోర్ వాటర్ కాన్ అంటే ఈడ ఏడు వే లక్ష ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి, ఒక పంటకు నీళ్లు ఇవ్వడానికి ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక పంటకు నీళ్లు ఇస్తామనేటువంటి ప్రపోజల్. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందంటే చెప్పలేము. అసలు నీళ్ళు వస్తాయా కృష్ణా నది అంటే దానిపైన కూడా క్వశ్చన్ మార్క్గానే ఉంటుంది. ఎప్పుడూ కురిసేటువంటి వర్షం, అసలు ఎక్కడ వర్షం కురవన కురవకుండా ఉండేటువంటి ప్రాంతాలు చాలా తక్కువగా మనకు అట్లాంటి కనీసం ఐదారు వందల మనకు ఆరు వందల మిల్లీమీటర్లు సగటున సంవత్సరానికి తక్కువగా ఎక్కడ మన తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అంటే ఇంకా ఎక్కువ అక్కడ కురిసేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
అటువంటి సందర్భంలో ఏడు వేల కోట్లు ఒకవైపు, నూట యాభై కోట్లలో లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు ఈ చతుర్విధ జల ప్రక్రియ. రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు. దాని తర్వాత చిన్నారెడ్డి గారు కూడా చూసి వచ్చారు. వేరే చాలామంది దానిపైన ఆసక్తి చూపించారు. కానీ రేవంత్ రెడ్డి గారు నుంచి ఎటువంటి స్పందన లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారి విషయానికి వస్తే ఆయన ఒక దార్శనికుడు. అనేక పరిస్థితులు, అనేక సందర్భాల్లో మనం చూస్తూ వచ్చాం ఆయనకు ఉన్నటువంటి దూరదృష్టి, దార్శనికత. దాంతోపాటు is a class apart. తెలుగులో దాన్ని ఏమంటాం మనం చెప్పలేం కానీ క్లాస్ అపార్ట్. రేవంత్ రెడ్డి గారి దగ్గర స్పందన లేదు. కానీ ఈయన ఈయనకు రాస్తూ ఇవన్నీ కూడా ప్రస్తావన చేస్తే దీన్ని ఖచ్చితంగా మీరు పరిగణలోకి తీసుకొని బనకచర్ల ప్రాజెక్ట్ని పక్కన పెట్టండి. ఫోర్ వాటర్ కాన్సెప్ట్ని అమలు చేయడానికి దీనికి అన్ని విధాల సైంటిఫిక్గా ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి ప్రక్రియ, దీనికి కావలసిన సాంకేతిక పరమైనటువంటి విషయాలన్నీ కూడా హనుమంతరావు గారు రెండు వేల మూడులోనే ఒక Engineering Staff College of India అని మనకు ఇక్కడ ఇంజనీర్స్కి ట్రైనింగ్ ఇచ్చేటువంటి సంస్థ ఉంది. వారి అక్కడ వారు ప్రచురించినటువంటి మాన్యువల్ ఉంది. రాజస్థాన్ ప్రభుత్వం వాళ్ళు అక్కడ అమలు చేసేటప్పుడు దీన్ని హిందీలో ట్రాన్స్ఫర్ చేసుకుని అక్కడ చేసుకున్నారు.